హాయ్ అండి, welcome back to our channel.
మరొక
ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.
మా
ఊర్లో బూరిలమ్మ తల్లి, గంగాలమ్మ తల్లి జాతరలు అయితే జరుగుతున్నాయని నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలోనే మీతో డిస్కస్ చేశాను కదండి. ఊరికొక్క పేరుతో వెలిసినావా అమ్మాండ పిండ బ్రహ్మాండమై నిండినావా.
అలా
మా ఊర్లో గంగాలమ్మ, బూరిలమ్మ అనే పేర్లతో ఈ గ్రామ దేవతలు అయితే వెలిసారు.
వైశాఖ
వైశాఖ మాసంలో అమావాస్య మరుసటి రోజు అనగా నెలపొడుపు రోజు గరగలనైతే ఎత్తుతారు.
జ్యేష్ఠ
జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజు తీర్థం అయితే జరుగుతుంది. గరగలు ఎత్తడానికి తీర్థానికి మధ్యలో పదిహేను రోజులు గ్యాప్ అయితే ఉంటది. ఆ పదిహేను రోజులు కూడా గరగలు రెండు రోజులకు ఒక్కోసారి ఊరంతా తిరుగుతూ అందరూ ఇచ్చిన నివాళులు తీసుకుంటూ ఉంటాయి. బూరిలమ్మ తీర్థానికి బూర్లు వేసి నైవేద్యం పెడతారు. గంగాలమ్మకి గారెలేసి నైవేద్యం పెడతారు.
బూరి
బూరిలమ్మ తల్లి, గంగాలమ్మ తల్లి ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
బూరిలమ్మ
బూరిలమ్మ తీర్థం రోజు బూరిలమ్మకి, గంగాలమ్మ తీర్థం రోజు గంగాలమ్మకి పెట్టుకుంటారు. మరి కొంచెం మంది ఏం చేస్తారంటే రెండు తల్లులకి కలిసి ఒకే రోజు నైవేద్యం పెట్టేస్తారు. సెపరేట్ అట్టాకులు వేసుకుని నైవేద్యం పెట్టేసుకుంటారు. సంవత్సరం అంతా మనల్ని చల్లగా కాపాడే గ్రామ దేవతలను సంవత్సరానికి ఒక్కసారే కదా ఎవరైనా పూజించుకోవాల్సిందే.
నార్మల్ రోజుల్లోనే మనల్ని ఎవరు పట్టుకోలేరు. అలాంటి తీర్థం రోజుల్లో ఇంకెలా ఉంటాం చెప్పండి.
అందులోకి
జరక్క జరక్క సంవత్సరానికి రెండు తీర్థాలు జరుగుతాయి. ఆ తీర్థాలు తప్ప ఇంకే తీర్థానికి వెళ్ళేదే లేదు. అది ఎంత సింపుల్గా జరిగినా సరే ఆ తీర్థాల కంటే నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తానండి. మీరు కూడా ఇంతేనా? మీ ఊర్లో ఏమేమి తీర్థాలు జరుగుతాయి? రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం.
ఫస్ట్ నేను తీర్థానికి వెళ్ళి వెళ్ళగానే అరటిపళ్ళు బండిని చూసుకుని అరటిపళ్ళు అయితే కొనుక్కొని దర్శనానికి అయితే వెళ్ళిపోతాను. దర్శనం కంప్లీట్ చేసుకు వచ్చాక ఐస్ క్రీమ్ బండి గురించి ఎతుకుతా. ఐస్ క్రీమ్ కొనుక్కుని ఒక నాలుగైదు సార్లు తీర్థాన్ని మొత్తం రౌండ్ వేస్తాను. అక్కడ మనం కొనుక్కునేది ఏమీ లేకపోయినా సరే ప్రతి వస్తువుని చూస్తాను, బేరం అడుగుతాను, రెండు తిట్లు తినేసి వచ్చేస్తాను. మీరు కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి. జనరల్గా మా ఇంట్లో తీర్థాలకి గట్రా వెళ్ళరండి, నేను ఒక్కదాన్నే వెళ్తాను. సో నేను ఒక్కదాన్నే వెళ్తాను కాబట్టి నేను ఏం కొనుక్కోను.
అమ్మను
అమ్మ ఈ సంవత్సరం నేను తీసుకెళ్తాను తీర్థంలోకి అని నేను మా అమ్మతో అంటే, వద్దమ్మ తల్లి నీకు నీ తీర్థానికి దండం, నువ్వు నన్ను అక్కడ అమ్మేసి వచ్చేస్తావు అని అన్నదండి మా అమ్మ. అయినా మా అమ్మ అలా అనడంలో కూడా తప్పలేదులేండి.
అయినా
ఎందుకంటే జనరల్గా నేను ఒక్కదాన్ని వెళ్తే నేను అక్కడ ఏమీ కొనుక్కోను. మళ్ళీ ఇంటికి వచ్చాక మా అమ్మ నాకు ఎన్ని తిట్లు పెడుతుందో అని భయమేసి.
కానీ
కానీ అమ్మతో వెళ్తే మటుకి ఆ వస్తువు నాకు నచ్చిందంటే అది కొనేంత వరకు అక్కడ ఏడుస్తూ కూర్చుంటానన్నమాట. మీరు కూడా ఇంతేనా?
అది భక్తో
ప్రేమో గౌరవమో ఏదో నాకు తెలీదు కానివ్వండి, నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు అయితే నాకు ఏమీ కొనుక్కోవాలనిపించదు. మళ్ళీ అమ్మ ఎక్కడ తిడుతుందా అన్న భయం అయితే ఉంటుంది. కానీ అమ్మతో వెళ్ళినప్పుడు అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. వెంటనే అది అమ్మ కొన్నా అంటే అక్కడికక్కడే బొంగమూత పెట్టేసుకుంటా. అక్కడ నా ఏడుపు ముఖం చూడలేక ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆ వస్తువునైతే అమ్మ నాకు కొనిచ్చేస్తుంది. అవును, మీరు జాతరకి వెళ్తే ఏం చేస్తారు? మీరు కూడా ఇంతేనా? ఇలాగే కొనిపించుకుంటారా?
అయితే కామెంట్ చేసేయండి మరి.
అవును.
అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను ఒక్కదాన్నే తీర్థానికి వెళ్తానని చెప్పాను కదా. నేను జాతరకు వెళ్ళినప్పుడు మా అమ్మ నాకు యాభై రూపాయలు ఇస్తుంది తీర్థంలో ఖర్చు పెట్టుకోమని.
మరి
మీ ఇంట్లో ఎంత ఇస్తారు? కామెంట్ చేయండి.
ఆ
యాభై రూపాయలు నేను ఎలా ఖర్చు పెడతానో చెప్పనండి. పది రూపాయలు అరటిపళ్ళు కొంటాను, పది రూపాయలు టికెట్ ఉంటుంది, పదకొండు రూపాయలు దేవుడి గుళ్ళో వేస్తాను, ఇరవై రూపాయలు ఐస్ క్రీమ్ కొనుక్కుంటా, అయిపోయే. నేను ఒక్కదాన్ని వెళ్తే అయ్యే ఖర్చు చెప్పాను కదండి. మరి అమ్మని తీసుకెళ్ళినప్పుడు అయ్యే ఖర్చు కూడా చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన లిస్ట్ అయితే కామన్గా ఉంటుంది.
ఎక్స్ట్రాగా అక్కడ నాకు ఏమైనా తినాలనిపిస్తే అవి కొనాలి. అక్కడ నాకు ఏ వస్తువు నచ్చినా సరే అది కొనాల్సిందే.
ఫైనల్లీ నేను వెళ్తే ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతాయని చెప్పాను కదా. అమ్మ నాతో పాటు వస్తే దానికి ఒక సున్నా యాడ్ చేసుకోండి, అంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అంతే.
నేను
ఇందాక చెప్పాను కదా ట్వంటీ రూపీస్ అయితే ఐస్ క్రీమ్ కొనుక్కుంటానని. ఆ ఐస్ క్రీమ్ నేను ఏం చేస్తాను అనుకున్నారు? తీర్థం అంతా తిరిగేంత వరకు ఆ ఐస్ క్రీమ్ తింటూ ఉంటాను. ఆ ఐస్ క్రీమ్ పుల్ల చప్పబడిపోయినా సరే నేను ఇంకా తీర్థం తిరుగుతూనే ఉంటానండి బాబు.
అవును.
మీలో కూడా ఇలాంటి అలవాటు ఏమైనా ఉందా? సంవత్సరం అంతా తీర్థాలు ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని చాలా ఎదురు చూసి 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 తీర్థంలో ఐస్ క్రీమ్ కొనుక్కుని వచ్చేస్తానండి బాబు.
నేను
తీర్థానికి పదిహేను రోజుల ముందు గరగలను ఎత్తుతారు అని చెప్పాను కదండి. ఆ గరగలను ఎత్తినప్పుడు స్టార్ట్ చేస్తా, తీర్థంలో అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అది అంత కడగాలి, ఇది ఇంత కడగాలి అని. కానీ చివరికి ఏముండదు ఈ ఐస్ క్రీమ్ తప్ప. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఫైనల్లీ బురిలమ్మ తల్లి తీర్థం అయితే ఇలా కంప్లీట్ చేశాను. గంగాలమ్మ తల్లి తీర్థాన్ని త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
Please like, share and subscribe to my channel.